ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడుతున్న సైబర్ నేరగాళ్ళు అనమాట. కాల్స్ తోటి ఆడియో వీడియో రికార్డులు చేసి అసభ్య క్లిప్స్ని తయారు చేస్తున్నారన్నమాట. మనం హలో అంటే చాలు పట్టేస్తున్నారు అనమాట, మనల్ని ఇబ్బందులు పెట్టేస్తున్నట్టు. ఇప్పుడు కాల్స్ తోటి ఆడియో వీడియో రికార్డులు చేసి అసభ్య క్లిప్స్ని కూడా తయారు చేస్తున్నారు అనమాట ఈ సైబర్ నేరగాళ్ళు. వా వాటిని బాధితులు పంపి భారీ మొత్తం డిమాండ్ మొత్తం చెల్లించాలని డిమాండ్ చేస్తున్నమాట. ఉత్తరాదిలో ఎక్కువగా జరుగుతున్న ఇలాంటి నేరాలు దక్షిణాదిలో కూడా ఇప్పుడు మొదలయ్యాయి అనమాట. అప్రమత్తంగా అప్రమత్తంగా ఉండాలని పోలీసులు కూడా హెచ్చరిస్తున్నారు. దీని గురించి ఒకసారి చూద్దాం. ఇప్పుడు టార్గెట్ చేసిన వ్యక్తులు కనిపించకుండా ఆన్లైన్లోని అన్ని కాని అందుకోవడం సైబర్ నేరగాళ్ళకి ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతున్నారు అనమాట. అంటే ఇప్పుడు ఇంతకుముందు దొంగతనం ఎలా జరిగేది, మనిషి కనిపించేవాడు వచ్చి దొంగతనం చేసి వెళ్ళిపోయేవాడు. కానీ ఇప్పుడు టార్గెట్ చేసిన వ్యక్తులకు కనిపించకుండానే ఆన్లైన్లోనే అన్ని కాడికి దండుకోవడం నేటి సైబర్ గాళ్ళు కొత్త కొత్త టెక్నాలజీని వాడుతూ కొత్త రేటుగా అప్డేట్ అవుతుందన్నమాట. ఏళ్ళగా జరుగుతున్న సైబర్ ట్రాన్సాక్షన్ క్రైమ్కి తాజాగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ జోడిస్తున్నారు అనమాట. అంటే ఇంతకుముందు ఏం చేశారు, క్రైమ్ ట్రాన్సాక్షన్ క్రైమ్కి ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా జోడిస్తున్నారు. ఫలితంగా తప్పు చేయకుండా చేసినట్లు ఆడియోలు వీడియోలు సృష్టిస్తున్నారు అనమాట. బెదిరింపులు దిగుతున్నారు అనమాట. వాటిని సోషల్ మీడియాలో పో పోస్ట్ చేస్తామంటే బాధితులకు నుంచి అన్ని కాడి దండుకుంటున్నారు. ప్రస్తుతం ఈ తరహా సైబర్ నేరాలు ఉత్తరాదిలో ఎక్కువగా జరుగుతున్నాయి. మనం కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు అనమాట. ఇప్పుడు ఈ నేరాలు ఒకప్పుడు ఎలా జరిగేవంటే, వాస్తవానికి సెక్స్ ట్రాన్సాక్షన్ చేసిన నేరం చాలా కాలంగా జరుగుతుంది. సెక్స్ టార్షన్ అనే నేరం చాలా రెండు వేల ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు ఎక్కువ సంఖ్యలో కేసులు నమోదయ్యాయి కూడా. ఆ తర్వాత కొంతవరకు తగ్గాయి. అందమైన యువతుల ఫోటోలను వాట్సాప్ డీపీలుగా పెట్టుకున్న సైబర్ నేరగాళ్ళు వాటిని ఎంపిక చేసిన నెంబర్కు సందేశాలు పంపేవాళ్ళు. వాటికి స్పందించిన యువకులు పురుషులతో చాటింగ్ చేస్తూ సన్నిహితంగా మెలిగేవారు అనమాట. ఆ విషయాన్ని వీడియో కాల్స్ వరకు తీసుకెళ్ళి ప్రత్యేక సాఫ్ట్వేర్ ద్వారా సదరు యువతే నగ్నంగా ఉండి కాల్ కాల్ మాట్లాడుతున్నట్టు చేసేవారు. ఆ తర్వాత అసలు కథ మొదలుపెట్టి సైబర్ నేరగాళ్ళు టార్గెట్ చేసిన వ్యక్తి సైతం నగ్నంగా కాల్ చేసేలా ప్రేరేపించేవారు. ఆ కాల్ను రికార్డ్ చేసి అతడికే షేర్ చేసి బెదిరించేవారు అనమాట. తాము అడిగినంత ఇవ్వకుంటే సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తామంటూ దండుకునేవారు అనమాట. అంటే మనకి అవతల వాళ్ళు నగ్నంగా వీడియో కాల్స్ ఇచ్చి తర్వాత మనం కూడా నగ్నంగా ఉండి వీడియో కాల్ తయారు చేయమని చెప్పి దాన్ని వాళ్ళు రికార్డు చేసి మనల్ని బ్లాక్మెయిల్ చేసేవారు అనమాట. ఇది ఒకప్పుడు జరిగేది. ఇప్పుడు ఏఐని వాడుతుందన్నమాట. ఒకప్పుడు ఇలా జరిగేది, కానీ ఇప్పుడు తాజాగా ఈ ఈ సైబర్ నేరగాళ్ళు గణనీయంగా అభివృద్ధి చెంది ఏఐని గణనీయంగా వినియోగించుకున్నమాట. ఎంపిక చేసుకున్న ఫోన్ నెంబర్కు వాయిస్ వీడియో కాల్స్ చేస్తున్నారన్నమాట. వాళ్ళు ఒక వ్యక్తిని టార్గెట్ చేస్తారన్నమాట. ఆ వ్యక్తికి వాయిస్ వీడియో కాల్స్ చేస్తారన్నమాట. ఆ వ్యక్తి వాటిని ఆన్సర్ చేస్తూ హలో ఎవరు వంటి పదాలు వాడితే చాలు ఆ వాయిస్ వీడియోలను రికార్డ్ చేసుకుంటూ ఉన్నారన్నమాట. వీటికి ప్రత్యేక ఏ సాఫ్ట్వేర్లో పొందుపరిచి సదరు వ్యక్తి యువతతో అశ్లీలంగా అసభ్యంగా సంభాషిస్తున్నట్లు ఏకాంతం గడుపుతున్నట్లు ఆడియో వీడియో సృష్టిస్తున్నారు. వీటిని టార్గెట్ చేసిన వ్యక్తికి పంపి బెదిరింపులు దిగుతున్నారు అన్నమాట. ఆ యువత ఫిర్యాదు చేయిస్తామని, సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తామని, కుటుంబీకులకు పంపిస్తామని చెప్పి బెదిరిస్తున్నారు. ఈ ఆడియో వీడియోలతో తమకు ఎటువంటి సంబంధం లేదని తెలిసినప్పటికీ తీవ్ర ఆందోళన చెంది బాధితులు ప్రత్యామ్నాయాలు ఆలోచించకుండా సైబర్ సైబర్ నేరగాళ్ళు డిమాండ్ చేసిన మొత్తం చెల్లించడానికి ప్రాధాన్యత ఇస్తున్నారన్నమాట. మనం హలో అంటే చాలు, మన ఆడియో మన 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 వాయిస్ తోటి మన వీడియోస్ తోటి వాళ్ళు రికార్డ్ చేసుకుని ఆ వాయిస్ వీడియోలు రికార్డ్ చేసుకుని దాన్ని ప్రత్యేక సాఫ్ట్వేర్లు పొందుపరిచి సదరు వ్యక్తి యువత అశ్లీలంగా అసభ్యంగా సంపాదించినట్లు ఏకాంతం గడుపుతున్నట్టు ఆడియో వీడియోలు సృష్టిస్తున్నారు అన్నమాట. ఇలాంటి నేరాల బాధితులు తమ పరువు పోతున్న ఉద్దేశంతో సైబర్ నేరాలు అడిగిన మొత్తం చెల్లించడానికి మొగ్గు చూపిస్తున్నారు. అయితే ఈ కీటకాలు ఒకసారి డబ్బు తీసుకుని వదిలిపెట్టకుండా అంటే గ్యారంటీ ఏం లేదు. అనేక ఉదాహరణలు పదే పదే డబ్బులు డిమాండ్ చేస్తున్నారు కూడా. బాధితులు నగదు చెల్లించకుండా ధైర్యం చేసి ముందుకు వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేస్తే ఫలితాలు ఉంటాయి. వీలైనంత వరకు అపరిచిత నెంబర్ల నుంచి వచ్చే ఫోను వీడియో కాల్స్ను స్పందించకపోవడమే ఉత్తమం అదనమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.